నమస్తే, welcome to V News Telangana. Hyderabad Uppal excise police station వద్ద ఏర్పాటు చేసిన నూతన నాచారం ఎక్సైజ్ పోలీస్ ను నారపల్లిలోని ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసి నూతన కాప్రా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ను ప్రారంభించిన ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు excise police circle inspector station కార్యాలయాలు ప్రారంభించడం జరుగుతుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా తొమ్మిది ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లు ప్రారంభించడం జరుగుతుంది. కొన్నింటికి ల్యాండ్ అలాట్మెంట్ జరగలేదు. రెంట్లో పోలీస్ స్టేషన్ కార్యాలయాలు కొనసాగుతున్నాయి. ఎక్సైజ్ మినిస్టర్ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ల్యాండ్ అలాట్మెంట్ చేయించి వాటికి కొత్త భవనాలు ఏర్పాటు చేసే చేయించే బాధ్యత తీసుకుంటాము. కల్తీ విషయంలో, డ్రగ్స్ విషయంలో విద్యార్థులు డ్రగ్స్ కి అలవాటు పడకుండా చర్యలు తీసుకునే విధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ చూసుకోవాలి. ఈ కార్యక్రమంలో చీఫ్ విప్ పట్నం మహేందర్ తో పాటు ఎక్సైజ్ సూపరింటెండెంట్ తదితరులు పాల్గొన్నారు.
పక్కకి తీసుకో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకసారి ఒకసారి ఒకసారి.
ఇది చూడండి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొద్దిగా వెనక సార్. ఓకే.
కొద్దిగా వెనక సార్. ఓకే.
ఇప్పుడు మంచిగా. ప్రశాంత్ చూసి పైన ప్రాణం.
చెప్పు అన్నా, నీ జరుగుతారా?
రంగారెడ్డి జిల్లాలో తొమ్మిది ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఆఫీసులు ప్రారంభించుకోవడం జరుగుతున్నది. రాష్ట్రంలో పద్నాలుగు ఎక్సైజ్ కొత్తగా సిఐ ఆఫీసులు కూడా ప్రారంభించి రంగారెడ్డి జిల్లాలో అటు రాజేంద్రనగర్ కానీ, మేడ్చల్ కానీ, ఉప్పల్ ప్రాంతాల్లో కూడా మరి సరూర్నగర్లో కూడా తొమ్మిది సిఐ ఆఫీసులు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి కొంత మరి ల్యాండ్ కూడా అవసరం ఉన్నది. కొన్ని ప్రైవేటుగా ఉన్నాయి, కొన్ని మరి వాటికి గవర్నమెంట్ ల్యాండ్ కూడా అలాట్ చేయించి శాంక్షన్ చేయించి కట్టేయాలని చెప్పేసి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు. తప్పకుండా మా వంతు మరి మంత్రి జూపల్లి దృష్టి తీసుకుపోయి ఎక్కడైతే మరి ల్యాండ్ అలాట్ అయి ఉన్నదో వాటికి పక్కా భవనాలు కట్టిస్తాము. ల్యాండ్ అలాట్ కాని ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి ల్యాండ్ అలాట్ చేయించి ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి దృష్టి తీసుకుపోయి తప్పకుండా శాంక్షన్ చేయించి కట్టించే బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా కల్తీ విషయంలో కూడా ఏదైతే డ్రగ్స్ కానీ గంజాయి అయితే వాడుతున్నారో మరి విద్యార్థులు కూడా చాలా చోట్ల కూడా మరి దీనికి అలవాటు అవుతున్నారు కాబట్టి వీటిని అరికట్టవలసిన బాధ్యత ఎక్సైజ్ సూపరింటెండెంట్, ఎక్సైజ్ మరి సిఐల ఎస్ఐల మీద ఉంటుంది కాబట్టి వాళ్ళ కూడా మేము కోరుతున్నాము. మరి ఏదైతే కల్తీ విషయంలో కూడా చాలా మరి ముందుండి అరికట్టవలసిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. అదేవిధంగా వైన్ షాపులలో కూడా మరి చక్కగా వాళ్ళకి ఇబ్బంది కాకుండా కల్తీ లేకుండా నడిపించాల్సిన బాధ్యత కూడా డిపార్ట్మెంట్ ఉన్నది కాబట్టి తప్పకుండా మరి వారు ఏదైతే సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ కల్తీ విషయంలో కూడా చాలా అరికట్టాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.
సార్ సార్ ఇది ప్లేస్ లేదు కదా సార్.